పవన్ కళ్యాణ్ మీద కూడా అమ్మాయి పార్వతి మెట్టల్ ఆ అమ్మాయి ఇచ్చింది.
ఆ, ఆవిడ ఆ, ఆవిడ కూడా సినీ నటే.
ఆ, పార్వతి మెట్టల్ పవన్ కళ్యాణ్ ఆ, ప- ప- పార్వతి ప- పవన్ కళ్యాణ్ నన్ను ఆ, బ- అరెస్ట్ చేశాడు, రమ్మన్నాడు, బ- అడుగుతా బ- ఆ?
ఆవిడేమని ఇచ్చింది? నిజమా?
చూశారు కదండి వీడి వాలకము. ఏమన్నా అందామంటే వయసును చూసి సంస్కారం అడ్డొస్తుంది. వీడు ఎలాంటి వాడంటే శవాల మీద మర్మరాలు ఏరుకుని తినే టైప్ అనమాట. అంటే లేని ఇష్యూని గెలికి మరీ గోకించుకొని దెబ్బలు తినడం అన్నమాట వీడి అలవాటు. ఎప్పుడు చూసినా మెగా ఫ్యామిలీ మీద పడి ఏడుస్తా అంటాడు. నాకు తెలిసి ఒక డెబ్బై పైనే ఉంటాయి వయసు. గట్టిగా ఏమి తినలేడు సరిగ్గా, బీపీ షుగర్ అన్నీ వచ్చి ఉంటాయి. కానీ సంస్కారం లేకుండా మాట్లాడుతా అంటాడు. ఎప్పుడు చూసినా మెగా ఫ్యామిలీ మీద పడి ఏడుస్తా అంటాడు. ఎందుకంటే ఆ డిబేట్లో పెద్ద పెద్ద మీడియా ఛానల్లో లేదో గౌరవంతో పిలిచి కూర్చోబెడితే ఎప్పుడు చూసినా మెగా ఫ్యామిలీ మీద పడి ఏడుస్తా అంటాడు వీడు. అలాగే కొన్ని ప్రముఖ మీడియా ఛానల్ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి బోకు ముండా కొడుకుల్ని తీసుకొచ్చి మీరు డిబేట్లో పెడితే మీకు టీఆర్పీ పెరుగుతుందేమో కానీ మీరు పెట్టినటువంటి వీడియోల కింద కామెంట్లు చదువుకుంటారు, ఒకసారి చచ్చిపోతారు రా మీరు, నిజంగానే చచ్చిపోతారు. జీవితంలో ఇంకొకసారి ఇలాంటి వీడియోలు చేయకూడదు అనుకుంటారు ఒకసారి కామెంట్లు చదివితే మీరు. ఏదన్నా వాస్తవాన్ని ప్ర- ప్రతిఘటించేటప్పుడు దాన్ని నిజాన్ని నిర్భయంగా చెప్పే విధంగా ప్రయత్నం చేయండి. మెగా ఫ్యామిలీ మీద ఎన్నిసార్లు బురద చల్లినా ఏం ఒరిగేది లేదు. కాకపోతే ఒకటి గమనించాలి, మెగా ఫ్యామిలీ మీద ఎన్ని ట్రోల్స్ చేసినా ఇంతకుముందు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలా అయిపోయారో అందరికీ తెలుసు. దయచేసి కొద్దిగా మీడియా ఛానళ్ళలో గమనించి ఇలాంటి బోకు ముండా కొడుకుల్ని మీడియా ఛానల్ ముందరికి వచ్చి కూర్చోబెట్టకండి. జై జనసేన, జై హింద్.